ఆంధ్రప్రదేశ్లో సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి వివిధ కాలాల్లో రావాల్సిన డిఏ డిఎన్ఎస్ అలవెన్స్ అరియర్స్కు సంబంధించిన వివరాలు పరిశీలించినట్లయితే జూలై రెండు వేల పద్దెనిమిది అలాగే జనవరి రెండు వేల పంతొమ్మిది మధ్య మొత్తం అరవై నెలలకు సంబంధించి బిల్లులు పెండింగ్ ట్రెజరీలో ఆమోదం పొందినప్పటికీ ఇప్పటి వరకు చెల్లింపులు జరగలేదు. ఈ బకాయిలను ఉద్యోగులు అప్పటికే ఇన్కమ్ ట్యాక్స్ కింద చెల్లించిన ఇంకా వారి ఖాతాలోకి జమ కావడం లేదు. అలాగే ఇక జూలై రెండు వేల పంతొమ్మిది నుండి జనవరి రెండు వేల ఇరవై ఒకటి వరకు, అలాగే జూలై రెండు వేల పంతొమ్మిదికి ముప్పై నెలలు, జనవరి రెండు వేల ఇరవైకి ఆరు నెలలు, జూలై రెండు వేల ఇరవైకి ఆరు నెలలు, అలాగే జనవరి రెండు వేల ఇరవై ఒకటికి ఆరు నెలలండి. ఇవన్నీ చెల్లింపులు జరగాల్సి ఉన్నప్పటికీ ఇంకా ప్రభుత్వ స్థాయిలో క్లారిటీ లేదు. ఇక జూలై రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి ఆరు నెలలు డిఏ కూడా పిఆర్సీలో కలిపేశారు. అయితే ఈ పిఆర్సీ బకాయిలను ఎప్పుడు చెల్లిస్తారో ఇంకా స్పష్టత లేదండి. అలాగే ఫ్రీజ్ చేసిన డిఏ బకాయిలు చూస్తున్నట్లయితే ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై, జూలై రెండు వేల ఇరవై, జనవరి రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించిన డిఏ బకాయిలను ఫ్రీజ్ చేసింది. జనవరి రెండు వేల ఇరవైలో పద్దెనిమిది నెలలు, జూలై రెండు వేల ఇరవైలో పన్నెండు నెలలు, అలాగే జనవరి రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు నెలలు, అలాగే జనవరి రెండు వేల ఇరవై రెండులో పదహారు నెలలు, జూలై రెండు వేల ఇరవై రెండులో పదిహేను నెలలు, జనవరి రెండు వేల ఇరవై మూడులో పదిహేను నెలలు, జూలై రెండు వేల ఇరవై మూడు నాటికి పన్నెండు నెలలు. ఈ బకాయిలను చెల్లించేందుకు షెడ్యూల్ ప్రకటించిన బిల్లులుగా పెట్టుకునేందుకు ఇంకా ప్రభుత్వం అనుమతించలేదండి. అలాగే ఇక జనవరి రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు నెలలు, జూలై రెండు వేల ఇరవై నాలుగులో ఎనిమిది నెలలు డిఏ బకాయిలకు సంబంధించి ఇప్పటి వరకు ఏ జీవోలు కూడా విడుదల కాలేదు. అలాగే డిఏ ఎరియర్స్ మాత్రమే కాదు, ఉద్యోగులకు రావాల్సిన సరెండర్ లీవ్ బిల్లులు, పిఆర్సీ ఎరియర్స్, ట్యూషన్ ఫీజు బిల్లులు, గ్రాట్యుటీ, కమ్యూటేషన్, అర్జిత సేవల చెల్లింపులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు ఇటువంటివెన్నో పెండింగ్లో ఉన్నాయి. ప్రభుత్వం ఉద్యోగుల జీతభత్యాల నుంచి రికవరీ చేసిన సొమ్ములను మరొక అవసరాలకు మళ్లించి తిరిగి సకాలంలో చెల్లించకపోవడం సరైన నిర్ణయం కాదని భారత రాజ్యాంగం ప్రకారం, ఫైనాన్షియల్ కోడ్ నిబంధనల ప్రకారం ఇది అనైతికం. ఒక బ్యాంకు ఖాతాదారుడి డబ్బును బ్యాంకు అడ్డుకుంటే అది అక్రమం అయితే ఇది అంతే. అలాగే ఇక ప్రస్తుతం రిటైర్డ్ ఉద్యోగులు ఆర్థిక ఇబ్బందులతో తీవ్రంగా బాధపడుతున్నారండి. ఇంకా సర్వీసులో ఉన్న ఉద్యోగుల పరిస్థితి కూడా అయోమయంలో ఉంది. ఈ అంశంపై మాట్లాడితే సిసిఏ కండక్ట్ రూల్స్ ఉల్లంఘన ఉన్న నెపంతో నోటీసులు ఇస్తారు. అయితే ఇది రూల్స్ ప్రభుత్వ అధికారులకు ఎందుకు వర్తించవు అనే ప్రశ్న ఉద్యోగులు, పెన్షనర్ల నుండి వస్తుంది. ఉద్యోగుల కష్టాలను పరిష్కరించేందుకు ప్రభుత్వం చట్టాలను కఠినంగా అమలు చేయాలి. అలాగే బకాయిలను చెల్లించడంలో జాప్యం చేసిన అధికారులను, పాలకులను శిక్షించే న్యాయ ప్రక్రియను పాటించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇక ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకు సంబంధించిన పెండింగ్ బిల్లులను దశల వారీగా చెల్లించే ప్రక్రియను చేపట్టింది. అయితే గత అనుభవాలను పునరావృతం కాకుండా ఉద్యోగులు ఆశించినట్లుగా డిఏఆర్ఎస్ పెండింగ్ బిల్లులను త్వరగా చెల్లించాలని ప్రభుత్వం ఉద్యోగుల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలని ఉద్యోగులు కోరుతున్నారు.